మహిళా రిజర్వేషన్ బిల్లులో ఓబీసీ మహిళలకు రిజర్వేషన్లు కల్పించకపోవడంపై బీసీ సంక్షేమ సంఘం తీవ్ర నిరసన వ్యక్తం చేసింది. కేంద్ర ప్రభుత్వం ఈ చారిత్రక తప్పిదాన్ని సరిదిద్ది తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ అక్టోబర్ ఇరవై తొమ్మిదిన తిరుపతిలో ఒక్కరోజు రిలే నిరాహార దీక్షకు బీసీ సంక్షేమ సంఘం పిలుపునిచ్చింది. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నుంచి బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు సంకారపు జయశ్రీ ఈ రోజు తమ స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈ విషయాన్ని ప్రకటించారు. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు ఆదేశాల మేరకు అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీన తిరుపతి అన్నమయ్య సర్కిల్ ఆర్డీఓ కార్యాలయం వద్ద ఈ రిలే నిరాహార దీక్ష చేపట్టనున్నారు. రాష్ట్ర నలుమూలలో ఉన్న బీసీ మహిళలు, ఓబీసీ మహిళలు తమ మద్దతు ప్రకటించి దీక్షను విజయవంతం చేయాలని సంకారపు జయశ్రీ కోరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించినప్పటికీ అందులో ముప్పై నాలుగు శాతం మహిళలకు కేటాయించినప్పటికీ ఓబీసీలకు అన్యాయం జరుగుతోందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
పడినటువంటి మహిళలు ఎక్కడ రాజకీయంలో ఎక్కడ చట్టసభలు అడుగు పెడతారు? కాబట్టి అడుగు పెట్టలేరు. కాబట్టి నరేంద్ర మోడీ గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి చెప్పుకుంటున్నాం, మా బీసీలకు కూడా ముప్పై మూడు శాతంలో మా మహిళలకు వాటా ఇవ్వవలసిందిగా ఆయన గౌరవ ఆయన విన్నవించుకొని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇంతటితో మేము ముగిస్తున్నాం.
గణన కూడా చేసి కులగణనలో మా నిష్పత్తి ప్రకారము మా మేము ఎంతెంతమంది ఈ నియోజకవర్గాల్లో ఏ ఏ జాతి వారు ఎంతెంతమంది ఉన్నారో ఆ నిష్పత్తి ప్రకారము మాకు ఓబీసీలుగా మాకు మళ్ళీ మా వాటా ఇచ్చినారనుకోండి, న్యాయం చేయబడిన వాళ్ళైతాము మేము. మా మేము కూడా రేపు ప్రొద్దున చట్టసభల్లోకి పోగలిగే అవకాశాలు కలుగుతాయి. చట్టసభలలో పాలసీ మేకర్స్ అయ్యే అవకాశం అవుతుంది. వాళ్ళ వాళ్ళ జాతులకు చట్టసభల్లో కూర్చొని న్యాయం చేయగలుగుతారని మేము నమ్ముతున్నామండి. దయచేసి మాకు అవకాశం కల్పించండి అంటూ రేపు తిరుపతిలో వన్ డే నిరాహార దీక్ష చేస్తున్నాము. దానికి మద్దతుగా మా రాష్ట్ర వ్యాప్తంగా అందులో ఓబీసీల క్యా కేటగిరీ ఇవ్వరు. నిష్పత్తి ప్రకారము, కులాల నిష్పత్తి ప్రకారము బీసీలకు కేటగిరీ వైజ్ ఇవ్వడం లేదు. దానికే మనము మేము బీసీలము, బీసీ మహిళలము ముఖ్యంగా ఈ ముప్పై నాలుగు శాతము బీసీ మహిళలకు ఇస్తున్న రిజర్వేషనే కాబట్టి మేము మొన్న ఇంతకు మునుపు ముందు నెలలో విజయవాడలోను మరియు VIZAG లోను, ఇప్పుడు ఇరవై తొమ్మిదవ తేదీ తిరుపతిలోను వరుసగా ఈ రిలే వన్ డే రిలే నిరాహార దీక్ష దీక్ష ద్వారా మా నిరసనను తెలియజేస్తున్నాము. అవునండి, మీరు ఇస్తారు, కానీ మళ్ళీ అగ్రకులాల వారు మాత్రమే సభల్లో కూర్చోబోతారు, చట్టసభల్లో కూర్చుంటారు మహిళలు కూడా. దానివల్ల మీరు చారిత్రాత్మక తప్పు చేసిన వాళ్ళు అవుతారు. ఇతరమైన అన్ని వనరులు వాళ్ళకే ఉన్నాయి, అగ్రవర్ణాల వారికి మాత్రమే ఉన్నాయి. మా బీసీలు ఎక్కడున్నామనేది గవర్నమెంట్ను ఈ మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నామండి. ఎక్కడున్నాం మేము? ఎన్ని సంవత్సరాలు వెనకబడి ఉన్నాము? ఇంకా వెనకబడి కాకోకుండా ముందు ఎట్లా పోతాం మేము? ముందుకు పోయేదానికి అవకాశం కల్పించండి అని మేము గొంతెత్తి వెలుగెత్తి అరుస్తున్నాము. రేపు ముప్పై నాలుగు పర్సెంట్ కూడా మీరు రిజర్వేషన్ ఇచ్చి అమలు పరిస్తే ఓబీసీలుగా మీరు కేటగిరైజ్ చేయకో. కారపు జయశ్రీ, నేను రాష్ట్ర బీసీ మహిళా అధ్యక్షురాలను. ముఖ్యంగా ఈరోజు విలేకరుల సమావేశము దేనికంటే, మనము ఇంతవరకు ఏపీకి CAPITAL CITY అయిన విజయవాడలో మరియు VIZAG లో, తదుపరి తిరుపతిలో ఇప్పుడు రేపు ఇరవై తొమ్మిదవ తేదీ ఆర్డీఓ కార్యాలయం ఎదుట అన్నమయ్య సర్కిల్ దగ్గర వన్ డే రిలే నిరాహార దీక్ష చేయబోతున్నాము. దేనికంటే ఆల్రెడీ మన సెంట్రల్ గవర్నమెంట్ ముప్పై నాలుగు శాతము మనకు బీసీలకు ఆమోదించినారు, బిల్లు ఆమోదించారు.